నమస్కారం అండి. నా పేరు శ్రీశైలము, Kuntapalli గ్రామము, మద్దిరాల మండలము, సూర్యాపేట జిల్లా. గత 20 సంవత్సరాల నుంచి మేము వ్యవసాయం చేసుకుంటున్నాం కాబట్టి ఈ టర్బో అనేది వరి పొలానికి మంచిగా మనం వేయంగానే దీన్ని స్ప్రే చేస్తే మాత్రం కలిపేసిన, ఊరిలో కలిపేసిన, స్ప్రే చేసినా కూడా కానీ మంచిగా ఏరు గంట లా వస్తుంది. తెగులుకైనా, తెల్ల దోమకైనా, మన తెల్ల ఆకు తెల్లకైనా, మచ్చ లెక్క మిడతకైనా, మామూలుగా గుడ్లు పెట్టి అలాంటిది మన ఏది శాల పురుగు లెక్క గుడ్లు పెట్టిన దానికైనా ఇది కొట్టగానే మంచి పచ్చ తేమ వచ్చింది. ఇది ఒక ఈ వరి పొలానికనేది కాదు, పత్తికైనా, ప్రతి మొక్కజొన్నకైనా, దేనికైనా ప్రతి పంటకు తెగుళ్లకు మొత్తం పనిచేసింది. నేను గత 20 సంవత్సరాల నుంచి వేరే కాడ తీసుకొచ్చి కొట్టినా కూడా కానీ అంతకంటే ఇది మంచి రిజల్ట్ బాగా పనిచ్చింది. ఇది నేను ఒక్కనే కాదు, ఊళ్ళో కూడా ఒక 20 మంది దాకా కొట్టారు, వాళ్ళు కూడా అదే చెప్పుకొచ్చారు. ఈ టెర్బో అనేది మంచిగా పనిచేసింది మా పొలానికి అయితే. ఈ ఇగ్నిస్ అనేది ఇది మామూలుగా గుడ్ల పురుగు అయితేంది, పచ్చ పురుగు అయితేంది, ఈ అన్నిటికీ చాలా మంచిగా పనిచేసింది. పని చేసి కూడా ఇప్పుడు అది పచ్చదనం ఇంకా ఇంతవరకు పోలేదు. పత్తి చేనుకు కూడా కొట్టినాం. వేరే వేరే మందులు తీసుకొచ్చి అన్ని ఆగమైంది అనుకంటే ఈ ఇగ్నిస్ అనేది మేము కొట్టి చూసినాం కాబట్టి ఇప్పటి వరకు కూడా కానీ కాత పూత మళ్ళీ ఇంకా ఎగురు వస్తుంది మంచిగానే. ఆ పచ్చ పురుగు అనేది, ఆ మిడత పురుగు అనేది, ఆ గుడ్ల పురుగు అనేది, మొగి పురుగు కూడా ఇంకా ఫుల్ గా మంచిగా పనిచేసింది. ఇది ఒక్కొక్కసారి కొట్టి చూడండి. ఈ మందులు కొట్టినాక పిలకలు వచ్చినాయి, గంట వచ్చింది, కంకి కూడా లావు వస్తుంది, పొడుగు వస్తుంది, మంచిగా పనిచేసింది ఇది. ఇంత మంచి మందులు ఇచ్చిన విఎల్ కంపెనీ వారికి ధన్యవాదాలు. మాలాంటి లబ్ధి పొందిన రైతుల వీడియోలు ఈ పేజీలో ఉన్నాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి.